జయ సంకేతమా.
Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం యెషయా గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదిహేడో వచనం, ఆయన నిన్ను గట్టిగా పట్టుకొను. Praise lord. ఈరోజు యెషయా గారి ద్వారా మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మనల్ని గట్టిగా పట్టుకుంటాడంట. అవునా? గట్టిగా పట్టుకుంటాడా? ఎలా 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 చెప్పగలుగుతున్నారయ్యా అని యెషయా గారిని అడిగితే ఆయన అంటాడు, ఒక పిల్లవాడిని తల్లిదండ్రులు ఎక్కడైనా బయటికి వెళ్తా ఉండి నడుచుకుంటూ వెళ్తా ఉన్నప్పుడు వాళ్ళు గట్టిగా పట్టుకుంటారు. ఎందుకు పట్టుకుంటారు? రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏమైనా రాయి తగిలిద్దేమో, ఏమైనా గుంటలు ఉంటాయేమో, ఏమైనా బురద ఉంటుందేమో, ఏమన్నా పిల్లోడిని ఇబ్బంది కలిగించేది ఏదన్నా ఉంటుందేమోనని వాళ్ళు గట్టిగా పట్టి పట్టుకొని నడిపిస్తారు. ఈరోజు ప్రభువారు కూడా మనకు చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను గట్టిగా పట్టుకుంటాడు. ఎందుకు గట్టిగా పట్టుకుంటాడంటే, నువ్వు గట్టిగా పట్టుకోకుండా ఆయన విడిచిపెట్టి నువ్వు వెళ్ళినట్లయితే వెళ్ళినట్లయితే నువ్వు ఇబ్బందులు పడుతున్నావేమో. కానీ ఈరోజు ఆయన నిన్ను పట్టుకొని ఏం చేస్తాడో తెలుసా? ఏ ఇబ్బంది గుండా వెళ్ళకుండా, ఏ అపాయం గుండా వెళ్ళకుండా, ఎలాంటి తెగులు గుండా నువ్వు వెళ్ళకుండా, ఏ తెగులు నీ గుడారం సమీపించకుండా, నీకు ఏ సమస్య రాకుండా ఆయన నడిపిస్తాడు. ఆయన అడుగుజాడల్లో నువ్వు నడవాలని కోరుకున్నట్లయితే ఆయన ఏం చేస్తాడో తెలుసా? నిన్ను గట్టిగా పట్టుకుంటాడు. గట్టిగా పట్టుకొని సన్మార్గంలోను, ఆయనకిష్టమైన మార్గంలోను, ఆయన చిత్తానుసారంగా నడుచుకునే మార్గంలోను మనల్ని నడిపిస్తాడు. కాబట్టి నువ్వు ఆయన పట్టుకునే విధంగా నువ్వు జీవించగలిగితే ఈ వాగ్దానం చేత పట్టుకో. ప్రభువా, ఈరోజు నాకు వాగ్దానం ఇచ్చావు, ఆయన నిన్ను గట్టిగా పట్టుకుంటాడన్నావు. అవును ప్రభా, నువ్వు నన్ను పట్టుకో, నన్ను నడిపించు. ఇప్పటి వరకు నేను నడిచాను, ఇప్పటి వరకు నేను వెళ్ళాను, కానీ ప్రభా శ్రమల గుండా, వేదన గుండా, బాధల గుండా వెళ్ళాను. నువ్వు పట్టుకుంటే నేను శ్రమని, బాధని అన్నీ జయించుకుంటా వెళ్తాను అన్నట్లయితే ఈ వాగ్దానం చేత పట్టుకో, ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృపామయ, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అవును దేవా, గట్టిగా పట్టుకొని మేమేం పట్టుకున్నామో మాకు తెలియదు కానీ ప్రభా, అయా సమయం అంతా పోతుంది కానీ ప్రభా, మేము అభివృద్ధి బాటలోకి వెళ్ళలేదు ప్రభా. కానీ నువ్వు పట్టుకున్నప్పుడు ప్రభా, మేము నిన్ను అయా మేము ముందుకు వెళ్ళి అయా నిన్ను జయించడానికి కృప చూపించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మాత్రం యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.